ఇలా రైస్ చేసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్ ముక్కలు, క్యాబేజీ, ఇలా సోయాబీన్స్ ముక్కలు ఇలా మూత పెట్టి కూరగాయలు కుక్ అవ్వనివ్వాలి. బఠానీలు, ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, గరం మసాలా వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించి ఇలా రైస్ వేసుకొని రైస్ పైన ఇలా కర్రీ వేసుకొని ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటుంది. ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్న vegetable biryani తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. బయట తెచ్చుకునే ఫుడ్ హెల్త్కి ప్రాబ్లమ్స్ తెస్తుంది. అందుకని మనం ఇంట్లోనే తయారు చేసుకొని తిందాం. ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం.